chanakyaniti ప్రకారం ఈ లక్షణాలు ఉంటేనే వారికి నచ్చుతారు. స్త్రీల హృదయాన్ని దోచుకునే రహస్యం. ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రం ద్వారా అనేక విషయాలను వివరించారు. ఆయన చెప్పిన సూచనలు ప్రతి వర్గానికి ఉపయోగపడతాయి. ప్రజలకు సరైన మార్గదర్శకత్వం కల్పించడమే లక్ష్యంగా ఆయన ఉపదేశాలు ఉంటాయి. చాణక్యుడి నీతి ప్రకారం నిజాయితీ, సహనం, విశ్వాసం కలిగిన పురుషుల పట్ల మహిళలు ఎక్కువగా ఆకర్షితులవుతారు. పురుషులు సహజంగానే ప్రశాంతంగా ఉండాలి. అంతేకాకుండా సరళమైన మనస్తత్వం కలిగిన వారు సహనం కలిగిన వారిగా ఉంటారు. అటువంటి వ్యక్తులు మంచి సంబంధాలను కొనసాగించడానికి ఆసక్తి చూపుతారు. సంబంధాలను నిలబెట్టుకోవడంలో చొరవ చూపే పురుషులే ఎక్కువగా ఆకర్షణీయంగా కనిపిస్తారు. చాణక్యుడి అభిప్రాయం ప్రకారం నమ్మకంతో, ప్రేమతో, ఓర్పుతో వ్యవహరించే పురుషులు స్త్రీల హృదయాన్ని దోచుకోవచ్చు. స్త్రీలు తమ జీవిత భాగస్వామి నుంచి గౌరవం, ప్రేమ, స్వేచ్ఛ కోరుకుంటారు. ఏ విషయంలోనైనా మానసిక ఒత్తిడిని కలిగించని, అర్ధపూర్వకంగా అంగీకారం ఇచ్చే వ్యక్తులు ఎక్కువగా ఆకర్షణీయంగా ఉంటారు. వారిని గౌరవించే, స్వేచ్ఛను ఇచ్చే వ్యక్తులను మహిళలు జీవిత భాగస్వామిగా కోరుకుంటారు. చాణక్యుడు చెప్పినట్టు అటువంటి వ్యక్తులు తమ జీవిత భాగస్వామిని సంతోషంగా ఉంచగలరు. మహిళలు కేవలం ప్రేమ మాత్రమే కాకుండా భద్రత, స్థిరమైన జీవితం కోరుకుంటారు. బాధ్యతాయుతంగా వ్యవహరించే పురుషులు కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లగలరు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల అవసరాలను అర్థం చేసుకునే వ్యక్తులు మరింత ప్రత్యేకంగా నిలుస్తారు. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకునే వ్యక్తుల పట్ల మహిళలు ఎక్కువగా ఆకర్షితులవుతారు. సహాయం చేయడం, నిబద్ధత చూపించడం కూడా ఆకర్షణీయమైన లక్షణాలు. పనిలో సహాయపడే, కుటుంబ బాధ్యతలను సమానంగా పంచుకునే వ్యక్తులను మహిళలు ఎక్కువగా ఇష్టపడతారు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో శ్రద్ధ చూపించే, జీవితాన్ని ఆనందంగా గడిపే వ్యక్తుల పట్ల ఆకర్షణ పెరుగుతుంది. చాణక్యుడి అభిప్రాయం ప్రకారం మానసికంగా బలమైన, ప్రేమపూర్వకంగా వ్యవహరించే పురుషులు జీవితంలో మరింత విజయవంతమవుతారు. స్త్రీలు ప్రేమతో, నమ్మకంతో, గౌరవంతో వ్యవహరించే పురుషులను ఎక్కువగా ఇష్టపడతారు. వారికి స్వేచ్ఛ ఇచ్చే, బాధ్యతాయుతంగా వ్యవహరించే వ్యక్తులను సులభంగా అర్థం చేసుకుంటారు. చాణక్యుడు చెప్పినట్టు ఆత్మవిశ్వాసం, నిజాయితీ, సహనం ఉన్నవారు జీవితంలో గొప్ప విజయాలను అందుకోవచ్చు. చాణక్యుడు చెప్పిన నీతిని అనుసరిస్తే సంబంధాలలో మరింత స్థిరత, అర్థం వచ్చే విధంగా జీవితం సాగించవచ్చు. సంబంధాలను మరింత బలంగా మార్చుకోవచ్చు. నమ్మకంతో, గౌరవంతో, ప్రేమతో జీవితం సాగించేవారే నిజంగా ఆకర్షణీయంగా కనిపిస్తారని చాణక్యుడు తెలిపాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.